నువ్వు హట్ అయినా ఆమ్లెట్ అయినా అదంతా మనకు తర్వాత. Okay, thank you so much ఇక్కడికి వచ్చినందుకు. మన 2024 నుంచి 2025కి వెళ్తున్నందుకు ఆనందంగా ఉంది. ఈ కొన్ని క్షణాలైనా అంటే మనం మీతో అందరితో సెలబ్రేషన్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అందరికీ advance happy new year. Thank you, thank you so much.
మీకు చెప్పారు, కనీసం నాకు తిరిగి చెప్పారేమో ఒక్కళ్ళు కూడా.
మంచి
మొహమాట పడుతున్నట్టున్నారు. అలాంటిది ఏం లేదండి. ఇందాకనే చెప్పాను కదా, ఇది పెళ్లి కానీ బర్త్డే ఫంక్షన్ కానీ మిక్సర్ ఫంక్షన్ కానీ ఇలాంటివి ఏం కాదు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కాబట్టి మనం చేసుకోకూడదు, ప్రతి ఒక్కరు మనం చేసుకోవాలి. అర్థం కాలేదు సార్. కిసికా కిసికా మీకు ఎవరికైనా పాట పాడుతూ వచ్చా? ఇక్కడ కిసిక్ పాట వచ్చా రాదా? సో మరి దానికన్నా ముందు మీ అందరి కోరిక మేరకు నేను
3000 రా ఇది.
ఏది నాడా డ్రెస్సా?
నాడకాదే డ్రెస్సు.
పోనీలే, నాకు చెప్తే చెప్పినావు కానీ మిగతా ఎవరికి చెప్పకు.
సరే
అలాగే మాతో పాటు మా సీనియర్ మోస్ట్ మా దుర్గారావు గారు, jabardast దుర్గారావు గారు అంటే తెలవని వాళ్ళు ఎవరు ఉండరు.
ఎస్,
ఆయన ఇక్కడి వ్యక్తి కాదు, ఫారెన్ నుంచి ఆయన ఫారెన్లో బిజీగా ఉన్నా కూడా మన కోసం వచ్చిండు.
యా,
ఒక్కసారి దుర్గారావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అసలు ఆయన కామెడీ చేయక్కర్లేదండి, మాట్లాడితేనే అసలు ఎక్కడికో వెళ్ళిపోద్ది అనమాట క్రేజ్.
గట్టిగా ఒకసారి. అసలు అవును దుర్గా, ఏయ్!
ఒక ఎన్టీ సాంగ్ ప్లే చేయండి.
మీకు ఇప్పటి వరకు తెలవంది ఒకటే, ఈయన ఇక్కడ మన బేసిక్గా ఈ ఇండియాలోనే, ఇండియా వ్యక్తి కాదు, చూస్తే ఆఫ్రికన్లా ఉంటాడు కానీ అప్పుడప్పుడు తెలుగు అక్కడక్కడ అంటించినట్టు మాట్లాడుతూ ఉంటాడు. మీ మాణిముత్యాలను కొద్దిగా మా అందరి కోసం ఒక నాలుగు ముచ్చట్లు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
హాయ్ అండి, బాగున్నారా?
మైక్ రావట్లేదు సార్. హలో, మాట్లాడండి.
Mic check, mic check, mic check. Hi అండి, అందరూ బాగున్నారా?
బాగున్నారు.
Advance happy new year.
అవి
అంటే దుర్గారావు అన్న ఏమంటున్నాడంటే పిడుగురాళ్ళ ప్రజలందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాడు.
అవును
అవును,
అవును, ఆ రెండు ముక్కలు తప్పితే ఇంకెక్కువ మాట్లాడినా మీకు అర్థం కాదు. Thank you so much మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎవరు మాట్లాడుతున్నారు కానీ ఎలా అసలు ఎంత బ్యూటిఫుల్గా అంటే అందరిని ఒక చిన్న మత్తులోకి తీసుకెళ్లారు.
నేను మాట్లాడదా?
ఎస్, నిజంగా పడిపోయారా?
ఎస్, అవును, పడిపోయాం, మేము పడిపోతాం ఇప్పుడు.
పడిపోయారా అనుకున్నా. కానీ మాక్సిమం చాలా మంది హీరోయిన్స్ అనేసరికి తెలుగు రాదు, కానీ ఇంత చక్కగా అసలు పాడారు. నాకు కూడా రాదు ఇలా పాడడం.
అవును, నువ్వు పాడితే ఎట్లుంటుంది దొరికినా, నేను జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు, నా జడ వైపు చూడబోతే తీసేస్తా చూడు, జంపలకరి జారు మిఠాయా.
నిజంగా నేను ఎప్పుడు ట్రై చేయలేదు.
కాదని ప్రూవ్ చేసుకోవచ్చు కదా, కాదని ప్రూవ్ చేసేయండి. మరీ ఘోరంగా ఉండదు.
ఆయన తెలియట్లేదు, నా టాలెంట్ ఆయనకి సరిపోవట్లేదు.
అమ్మ మ్యామ్ మ్యామ్
అండర్ ఎస్టిమేట్ చేయాలి కానీ మరీ అంత అండర్ ఎస్టిమేట్ చేయకూడదు.
లేదు లేదు లేదు. ఇప్పుడు మీరు పాడతాంటే మా దుర్గారావు గారు నేను పాడతా అనేసి అని అంటున్నారు. అయ్యా సార్, సార్ దుర్గారావు గారు సార్, అది mic.
అయ్యయ్యో,
Mic check,
Okay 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 sir, పాడండి.
మేడం గారు పాట పాడుతుంటే నాకు ఉండి ఉండి ఒక పాట పాడాలని.
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
గట్టిగా మాట్లాడండి సార్.
మైక్ జరిగమ్మా మైక్ నాకు ఇచ్చేసాడు కదా, ఉన్న మంచి మైక్ నాకు ఇచ్చేసాడు.
దీంట్లో ఓకే సార్ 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 పాడండి.
ఓకే మేడం, అట్లా
నువ్వు మైక్ ఈడ పెట్టు, ఈడ పెట్టు మైక్.
మేడం అట్లా పాట పాడుతుంటే అసలు నాకు తెలియకుండా ఒక పాట వచ్చేసింది. మీకు తెలుసు, నాకు తెలుసు. గోదావరి గట్టు మీద రామచిలక, గోదావరి గట్టు మీద రామచిలకవే.
గోరింట పెట్టుకున్నా.
సార్ మీరు పాడండి.
అదే అదే, ఇంకో లైన్, ఇంకో లైన్. గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింటాకు పెట్టుకున్న చందమామ నువ్వేవే.
సార్ మీరు నాకు ఆ రామచిలక ఒకటి అర్థమైంది, ఆ గోదావరి మింగేశారు.